No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో చాలా అంటే చాలా తక్కువ ధరలో రెండు పట్టాపుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా వివరిస్తాను ఫ్రెండ్స్. అంతకంటే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ కనపడుతున్న రెండు పట్టాలు కూడా పెరువియన్ క్రాస్కు సంబంధించిన పట్టాపుంజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్కు సంబంధించిన పచ్చకాకులు రెండు కూడా రంగులు చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగలుగా చెప్తున్నారు. కోడిపిల్లలు అయితే చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించినగా బ్రదర్ మనతో వివరించడం జరిగింది. అలాగే ఈ రెండు కూడా ఖచ్చితంగా డబుల్ బాడీలు వచ్చే సైజులుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. బరువుల విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి 2.5 కేజీలుగా ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి వీటి యొక్క బరువులు వచ్చేసి 2.5 కేజీలుగా ఉంటాయని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వీటి యొక్క వయసులు వచ్చేసి 6 నెలలు, 6 నెలల వయసు కల్లా పటాపుంజులుగా చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా కంకిపాడు ఫ్రెండ్స్. కృష్ణా జిల్లా కంకిపాడు నుండి బ్రదర్ గోపి గారికి సంబంధించినవి ఈ రెండు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. రెండు పట్టాపుంజులు కలిపి 7,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పట్టాపుంజులు కలిపి 7,500 రూపాయలుగా చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.